అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక సంతోషకరమైన విషయం అండి. మన అమ్మ మాట ఛానల్కి అవార్డు వచ్చిందండి. ఆ అవార్డు కూడా SocioWood award, best influencer అవార్డుని అనౌన్స్ చేశారు. అంటే బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇట్లా సినీ పరిశ్రమని ఎలా పిలుస్తారు, అట్లాగా సోషల్ మీడియాకు కూడా సోషియోవుడ్ అనేది ఉన్నదనమాట అండి. అందులో మనకి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డుని అనౌన్స్ చేశారు. గత సంవత్సరం మీకు గుర్తుండి ఉంటుంది, సంధ్య మామ్ అండ్ మీ టాక్స్లో బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డుని అందుకుంది.
Excuse me.
Mom and Me Talks. Ah, Mom and Me Talks. I think I spoke to you. Next, Mangarani. Mangarani, I think I spoke. Mangarani garu.
ఈ సంవత్సరం మన అమ్మ మాట ఛానల్కి వచ్చిందనమాట అండి. నిజానికి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రతిరోజు కామెంట్స్లో పెడుతూ ఉంటారు, అమ్మ మిమ్మల్ని చూసి గోల్డ్ ఎలా కొనాలో నేర్చుకున్నాము, లేదా మీరు చెప్పిన విధానాన్ని బట్టి నేను వేళ పలానా గాజులు కొనుక్కున్నా, గొలుసు కొనుక్కున్నా, హారం చేయించుకున్నా, నెక్లెస్ కొనుక్కున్నాను అని ప్రతిరోజు వస్తూనే ఉంటాయండి కమెంట్స్. అలానే అమ్మ మిమ్మల్ని చూసి పలానాది నేర్చుకున్నాం, సంతోషంగా ఉండటం నేర్చుకున్నాం, చిన్న చిన్న విషయాలకి కూడా హ్యాపీగా ఎలా స్వీకరించాలి అనేది నేర్చుకున్నాం. అలానే పెద్ద సమస్యలుగా ఉన్నప్పుడు, కొంచెం లోగా ఉన్నప్పుడు మీ వీడియోస్ని చూస్తూ ఉంటాం, చాలా హ్యాపీగా అనిపిస్తుందని ఇట్లా రకరకాలుగా మీరందరూ కమెంట్స్ పెడుతూ ఉంటారు కదండి. అలాగా మీ అందరినీ కూడా అంతో ఇంతో ప్రతిరోజు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను అని అనుకున్నప్పుడు నాకు చాలా సంతోషం కలుగుద్దండి. అంతెందుకండి, బయట ఎక్కడికన్నా వెళ్ళినా మన ఇంటికి ప్రతిరోజు ఫ్యామిలీ మెంబర్స్ వస్తూ ఉంటారు. వారైనా కమెంట్స్లో మీరైనా అందరూ చెప్పే మాట ఒకటే, మిమ్మల్ని చూసి పలానాది నేర్చుకున్నాం, లేదా మిమ్మల్ని చూసి నేను ఇలా మారాను. దీనికి మించిన బెస్ట్ అవార్డు ఇంకొకటి ఉండదండి కదా. కానీ ఒక సంస్థ గుర్తించి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్గా అవార్డు ఇవ్వటం మాత్రం హ్యాపీ అయిన విషయమేనండి. ఇది ఎలాంటిదంటే, మనం ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, ఆ సంస్థలో జాబ్ ఎందుకు చేస్తున్నాము? మన వృత్తి అది, మన వృత్తి ధర్మంగా కష్టపడి పని చేస్తాం. దానికి గాను ప్రతి నెల జీతం ఇస్తారు వాళ్ళు.
కానీ మన పనితనాన్ని గుర్తించి ఒక బెస్ట్ ఇన్‌ఫ్లుయెన్సర్ అనో, మంచి వర్క్ చేస్తున్నారనో, ఒక అవార్డునో, ఒక రివార్డునో, ఒక జ్ఞాపికనో, లేదా జీతాన్ని పెంచడమో ఏదన్నా చేశారనుకోండి, ఎంత సంతోషపడతామండి. అంటే ప్రతిఫలం ఆశించి మనమేమీ చెయ్యం, అది మన వృత్తి ధర్మంగా చేసుకెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన కష్టాన్ని గుర్తించినప్పుడు చాలా ఆనందపడతాం కదండి. అలానే ఈరోజు అవార్డు వచ్చింది అని మీ అందరికీ తెలియచేయటం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మీ అందరి నుంచి వచ్చే ఒక అవార్డు, రివార్డు, జ్ఞాపిక, ఇంకా ఒకటి కాదనమాట అండి, అన్నీ అనమాట. ఒక చిన్న కామెంట్, మీరు పెట్టే కామెంటు అంత విలువైనదనమాట అండి. అలానే నాలుగేళ్ల నుంచి ఒక్కరోజు కూడా విడవకుండా, ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా వీడియో పెట్టడం అనేది అది చిన్న విషయం కాదు. యూట్యూబర్స్ అందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే టీమ్ కానీ ఏమేమి ఉండదు, మీకు తెలుసు కదా. నేను సింగిల్ హ్యాండ్తో చేసుకుంటాను. వీడియో తీసుకోవటం కూడా నేనే. ఇప్పుడు ఎలా ట్రైప్యాడ్ పెట్టుకుని తీసుకుంటున్నానో అలాగా ట్రైప్యాడ్ పెట్టుకునే తీసుకుంటాను. మళ్ళీ వచ్చి ఎలా ఉంది ఓ చిన్న బిట్ తీసుకుని మళ్ళీ ఎట్లా వచ్చింది చూసుకుని మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటాను. అలా అనమాట అండి. కొద్దిగా కష్టం ఉంటుంది, కానీ ఆ కష్టానికి వంద రెట్ల ఆనందాన్ని మీ అందరూ ఇస్తారనమాట అండి. ఒక వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత ఆ రోజు వచ్చిన కామెంట్స్ చూసుకుని మరుసటి రోజు వీడియో చేయటానికి ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట అండి. అంత హ్యాపీ ఫీల్ అవుతాను. అలానే ఒక్కదాన్నే చేసుకుంటున్నాను ఇలా అన్నప్పుడు ఎవరన్నా అనుకోవచ్చు, ఎందుకండి ఎందుకంత కష్టపడాలి, మీరు పెట్టుకోవచ్చు కదా, టీముని పెట్టుకోవచ్చు కదా, లేదా మానేయచ్చు కదా, ఇలా అనుకోవచ్చు. ఏమంటే భగవంతుడు ఒక టైం అంటూ మనకి ఇస్తాడు, ఒక దారి మనకి చూపిస్తాడు, ఒక టైం ఇస్తాడండి. ఆ టైంని మనం వేరే వేరే కారణాలు చూపించి నేను చేయలేను, నాకు ఏజ్ ఎక్కువ కదా, నేను చేయలేనేమో అలా అని గివ్ అప్ చేయకూడదండి. ఏమో భగవంతుడు రిటైర్ అయిపోయే ఈ టైంలో నాకు ఛాన్స్ ఎందుకు ఇచ్చాడు, మీ అందరికీ నాలుగు మాటలు చెప్పే అవకాశాన్ని కలిగించాడు. అది కూడా ఒక మంచి విషయమే కదండి. సమస్యలు వచ్చినప్పుడు నిలబడాలి, మానవ ప్రయత్నం కాబట్టి మనం నిలబడాలి, ధీటుగా ఎదుర్కోవాలి, వాటిల్ని అన్నిటిని సాల్వ్ చేసుకోవాలి. కానీ భగవంతుడు మనకి ఇచ్చిన టైంని మాత్రం మనం సద్వినియోగం చేసుకోవాలి. అలానే నాకు భగవంతుడు ఇప్పుడు ఈ అవకాశాన్ని ఇచ్చాడండి. అలానే మీరు కూడా ఎవరినైనా అసిస్టెంట్లను పెట్టుకోవచ్చు కదండి, కెమెరామెన్ని పెట్టుకోవచ్చు, లేదా ఎడిటింగ్ చేసే వాళ్ళని పెట్టుకోవచ్చు, తమ్నైల్ చేసే వాళ్ళని పెట్టుకోవచ్చు. ఇట్లా కూడా ఒకళ్ళిద్దరు చెప్తూ ఉంటారు మన ఫ్యామిలీ మెంబర్స్, మా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే నాది వీలవదండి. నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, నాకు అది వర్కౌట్ అవ్వదు. మన వీడియోని మీరు గమనించండి. ఒక వీడియోలో లాగ్ పెట్టాను అనుకోండి, లాగ్లో ఒక ముప్పై నుంచి యాభై క్లిప్పింగ్లు ఉంటాయండి.
తక్కువలో తక్కువ వేసుకుంటే పాతి క్లిప్పింగులన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా నేను వరుస క్రమంలో వేసుకోవటం, ఎడిటింగ్ చేసుకోవటం. అంటే కెమెరా ఇలా దీనికి ఫిట్ చేసినప్పుడు ఎక్కువసేపు తీసుకుంటాం. దాన్ని మళ్ళీ కుదించి ఎక్కడ వరకు ఇంపార్టెంట్ వర్డ్ ఉందో అక్కడ వరకే తీసుకోవటం. అలానే నేను డైరెక్ట్ చెప్పటం కాదు కదండి, వెనక వాయిస్ ఓవర్ ఇస్తాను. ఎందుకంటే సౌండ్స్ అవన్నీ వస్తూ ఉంటాయి తీసుకునేటప్పుడు, అవి కొంచెం మనకి ఇరిటేషన్గా ఉంటాయని నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను వెనక వాయిస్ వచ్చే వీడియోస్ని ఇష్టంగా చూస్తాను అనమాట. అందుకనే నేను కూడా అదే అవలంబిస్తూ ఉంటానండి. అందువల్ల కొద్దిగా శ్రమ అవుతుంది, అయినా మరేం పర్వాలేదండి. ఊరికినే ఏది కూడా గుర్తింపు రాదండి. అలా అని చెప్పి ఓహో నేను బోల్డంత కష్టపడిపోతున్నాను అని కూడా నేనేం అనుకోనండి. నేను ఇది చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మన ఆడవాళ్ళం ఒక విధంగా అల్ప సంతోషులమండి. మనందరం కూడా వర్క్ చేస్తూ ఉంటామండి. తెల్లారి లేస్తే ఇంటి కోసం పడి పడి వర్క్ చేస్తాం కదా. అంటే వర్క్ అంటే జాబ్ చేస్తేనే వర్క్ అని కాదండి. మన ఆడవాళ్ళం అందరం కూడా మనం లేకపోతే అసలు ప్రపంచం ఆగిపోతుంది, ఇల్లు అక్కడికి స్తబ్దుగా ఆగిపోతుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి అలా చేస్తూనే ఉంటాం. ఎవరి గుర్తింపు కోరుకోము. మన డ్యూటీ మనం చేసుకెళ్ళిపోతాం. మన డ్యూటీ ప్రకారం మనం వంట చేసుకెళ్ళిపోతాం. భోంచేసి కూర వేళ చాలా బాగుంది అని చెప్పారనుకోండి, అప్పుడు అది అసలైన అవార్డు కదండి. మనం కోరుకునేది అదే అండి. కూర బాగుంది అని చెప్పి మనం ఏమన్నా దాచుకుని వారం రోజుల పాటు మనం తింటామా అండి ఒక్కళమే? కాదు కదా, వాళ్ళ కోసమే చేస్తాం. వాళ్ళ నుంచి ఆ గుర్తింపు కోరుకుంటాం అన్నమాట. ఆ గుర్తింపుకి మనం ఎంతో సంతోషపడుతూ ఉంటాం. ఈరోజు జరిగింది అదే అన్నమాట అండి. ఒక సంస్థ గుర్తించటం. మీరైతే నాలుగేళ్ల క్రితమే గుర్తించారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీ అందరికీ ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ముందైతే భగవంతునికి చెప్పుకోవాలండి. ఇటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చినందుకు భగవంతునికి ఎప్పుడూ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటానండి. అలానే భగవంతుడు డైరెక్ట్గా నాకు ఏది ఇవ్వకపోవచ్చు, మీ రూపంలో ఇస్తున్నాడండి. ప్రేమ కానీ, అభిమానం కానీ, అసలు ఆ ఎఫెక్షన్ ఇవన్నీ నేను చెప్పలేనండి. ఏది ఇవ్వాలనుకున్నా భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇస్తాడు కదా. నాకు నా సబ్స్క్రైబర్స్ రూపంలో అందించాడు. ఇది నేను ప్రగాఢంగా నమ్మే విషయం అండి. ప్రతిసారి నేను మీకు చెప్తూ ఉంటాను కూడా. అలానే ఈ సోషియోవుడ్ అవార్డుని తీసుకోవటానికి నేను హైదరాబాద్ వెళ్తాను అనమాట అండి. హైదరాబాద్లో జరుగుతుంది ఈ ఫంక్షన్, అక్కడికి వెళ్ళాలి. ఆ అవార్డు రావటానికి కారణమైన మీ అందరికీ తెలియజేయటమే అసలైన ఆనందం అండి. అవార్డు తీసుకునేటప్పుడు ఆనందపడతాను, అది వేరే విషయం. కానీ ఆ అవార్డు తీసుకోవటానికి కారణమైన మీ అందరికీ తెలియచేయటం కూడా నాకు ఇంకా ఆనందంగా ఉందండి. అలానే మన ఛానల్ ప్రత్యేకత ఒకటి ఉంటుందండి.
ఒక వీడియో ఉన్నట్టు మరొక వీడియో ఉండకపోవటం. రకరకాల కంటెంట్ తోటి వీడియోస్‌ని మీకు అప్‌లోడ్ చేసే అవకాశం నిజంగా అది అదృష్టంగా అనుకుంటానండి. దానికి కారణం ఏంటో తెలుసా అండి? మేము భీమవరంలో ఉండటం అండి. మా భీమవరం ఎప్పుడు నిత్య కళ్యాణం, పచ్చతోరణం, సందడి సందడిగా ఉంటుందండి. ఎందుకంటే మా భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి, సోమేశ్వర స్వామి కొలువై ఉన్నారండి. అసలు ఆ తల్లి దయ, ఆ స్వామి దయ భీమవరం మీద ఎప్పుడూ ఉంటుంది అనుకుంటండి. ఎప్పుడు కళకళలాడిపోతూ ఉంటుంది. ఎప్పుడు జాతరలు, ఉత్సవాలు, ఫంక్షన్లు, ఇంకా ఒక్కటి కాదనమాట అండి. మన లాగ్స్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. అంటే జీవితం ఎప్పుడైతే స్పీడ్గా అలా అలా నడిచిపోతుందో హ్యాపీగా ఉన్నట్టే లెక్కండి. అఫ్కోర్స్ నాకు ఇవేమీ వద్దు, నేను కాళ్ళు ముడుచుకుని ఇంట్లో కూర్చుంటాను అని అన్నా మనల్ని ఎవరు అడగరు. కానీ భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం ముందుకు వెళ్ళాలి. అసలు ముందు మనం ఏం చెయ్యాలన్నా సరే మన పట్ల మనకి ప్రేమ ఉండాలి, సెల్ఫ్ లవ్. అలానే ఎదుటి వాళ్ళ నుంచి గౌరవం పొందాలి అని అంటే మన పట్ల మనకి గౌరవం ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలండి. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటేనే ఎదుటి వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. మనం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ నాకు ఎదుటి వాళ్ళు మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి అని అంటే ఇస్తారా అండి? ప్రతి ఒక్కరూ ఒక్కసారి తల విదుల్చుకుని ఆలోచించాలండి. నేను నా వీడియోస్లో అస్తమానం చెప్తూనే ఉంటాను, సెల్ఫ్ లవ్, సెల్ఫ్ రెస్పెక్ట్. విపరీతమైన బాధ్యతల్ని మాత్రం వేసుకోవద్దు. అంటే సమస్య వచ్చినప్పుడు నిలబడాలి, మన బాధ్యతలన్నిటిని సక్రమంగా నిర్వర్తించాలి. వన్స్ ఆ టైం అయిపోయిన తర్వాత మేము ఇంకా ఆ బాధ్యతల్నే పట్టుకుని వేలాడుతూ ఉంటాము అంటే మాత్రం మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టు, మనకి మనం ద్రోహం చేసుకున్నట్లు. మనకి ఎవరో వేరే వాళ్ళు ఎవరు ద్రోహం చేయక్కర్లేదండి, మనకు మనమే ద్రోహం చేసేసుకుంటూ ఉంటాం అనమాట. ద్రోహం అనేది పెద్ద మాట కానీ ఓకే, మనల్ని మనమే కించపరుచుకుంటున్నట్లు లెక్క. మనం ఎవ్వరి కోసం బ్రతకట్లేదండి, మన కోసం మనం బ్రతకాలి. ఎంతసేపు ఇల్లు, పిల్లలు, మొగుడు, బంధువులు, నా ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మొక్కల్ని చూసుకోవాలి, వంటలు చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి, ఇదే గోలలో ఒక వరవడిలో కొట్టుకుపోతూ ఉంటాం. మన ఆనందం అంతా అందులోనే ఉంటుందండి. దాన్నే ఇంకొంచెం పర్ఫెక్ట్గా చేసామనుకోండి, ఆ ఆనందం ఇంకొంచెం పెరుగుతుంది. అది ఎవరో మెచ్చుకున్నారనుకోండి ఇంకా పెరుగుద్ది అనుకోండి, కానీ ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. మెచ్చుకుంటే వెల్ అండ్ గుడ్ అండి. ఎందుకంటే దానికి కూడా మనం ఫిక్స్ అయిపోయి ఉండాలి. మనం ఏ పని చేసినా వేరే వాళ్ళ ఆనందం కోసమో వేరే వాళ్ళ మెచ్చుకోలు కోసమో మాత్రం కాదండి, మన కోసం మనం చేస్తున్నాము. ఈ ఛానల్ పెట్టడం ఇవన్నీ కూడా నిజానికి మొదట్లో నా కోసం నేనే పెట్టుకున్నానండి. నేను మొదట్లో కూడా చెప్పేదాన్ని, నాకు ఇది ఒక బ్యాంక్ లాంటిది, ఇందులో నా విషయాలన్నీ నేను దాచుకుంటున్నాను అని. ఆ స్టేజ్ నుంచి దాటిపోయిందండి ఛానల్. ఇప్పుడు నాకున్న ఈ ఫ్యామిలీ మెంబర్స్ కోసం నేను వీడియోస్ చేస్తున్నానండి.
నిజంగా చెప్తున్నా. ఏంటి మీరేమన్నా త్యాగం చేస్తున్నారా అని ఎవరన్నా అనుకోవచ్చు. త్యాగం అని కాదు కానియండి. ఓహో! నా ఛానల్ ద్వారా నేను ప్రతి ఇంట్లో ఒక పెద్ద స్థానానికో, లేదా ఒక తల్లి స్థానానికో వెళ్ళాను. వాళ్ళ పెద్దమ్మ స్థానానికో, పిన్నమ్మ స్థానానికో వెళ్ళిపోయాను. ఇంతకన్నా ఇంకేం కావాలండి? ఇక ఈరోజు అవార్డు వచ్చింది అని తెలియంగానే ఫస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్‌కి చెప్పేయాలి అని చెప్పి వీడియో చేస్తూ ఉన్నాను అనమాట అండి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా సంతోషిస్తారని నాకు తెలుసండి. అలానే మీ అందరూ కూడా సంతోషపడే విధంగా మేము పలానా ఛానల్‌కి సబ్స్క్రైబర్స్‌మి అని గర్వంగా చెప్పుకునే విధంగా మన వీడియోస్ ఉంటాయండి. అందులో ఎటువంటి డౌటు లేదు మీకు. ఇంత ఆనందానికి కారణమైన మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.